డబ్బు అనారోగ్యం ఉద్యోగం వ్యాపారం అప్పులతో బాధపడుతున్నారా మీకోసమే లాంచ్ నమస్తే మీ సంజయ్ ఈ రోజు మనతో పాటు ఉన్నారు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ వెంకట్ శెట్టి గారు సార్ తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే సార్ సార్ మనం ఎక్కువగా వింటుంటాం గురించి పరువు నష్టం దావా అసలు ఈ ని ఎలాంటి సందర్భంలో ఫైల్ చేయొచ్చు అసలు ఈ కేసు చేయడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటంటారు సో ఇక్కడ డిఫ ఏదైతే పరువు దావా అంటే మనం ఇంగ్లీష్ లో డిఫర్మేషన్ అని ఉంటాం అనమాట రెగ్యులర్ ప్రాసెస్ లో సో ఈ డిఫర్మేషన్ కేసు అనేది టూ టైప్స్ లో ఉంది అంటే సివిల్ డిఫర్మేషన్ ఉంది అండ్ ఆల్సో అదే కాకుండా క్రిమినల్ డిఫర్మేషన్ కూడా ఉంది సో ఎట్లాంటి సిచువేషన్ లో ఏదైనా ఫైల్ చేసుకోవచ్చు ఈవెన్ సివిల్ డిఫర్మేషన్ అయినా ఫైల్ చేసుకోవచ్చు ఇన్ కేసు క్రిమినల్ డిఫర్మేషన్ అయినా ఫైల్ చేసుకోవచ్చు ఏదైతే మనం నాగార్జున ఇష్యూ మాట్లాడుకుంటే నాగార్జున ని కుండ సురేఖ గారు అన్న సిచువేషన్స్ లో వాళ్ళు సివిల్ డిఫర్మేషన్ ఫైల్ చేస్తారు బట్ అది ఇమిడియెట్లీ యాక్షన్ ఇమీడియట్లీ ఆర్డర్స్ అనేది రావడం జరిగింది అండ్ ఆల్సో ఇప్పుడు ప్రెసెంట్ అది కోట్ లో కూడా రన్ అయితుంది ఆ కేసు సో ఏదైతే ఆ కేసు పక్కన పెడితే ఎట్లాంటి సిచువేషన్స్ లో వేయాలి అంటే ఒక పర్సన్ ని మనము గిల్టిగా మాట్లాడడం కానీ లేకపోతే తక్కువ చేసి మాట్లాడడం కానీ హేళన చేసి మాట్లాడడం అంటాం కదా అలా అండ్ అదే కాకుండా లేనిది సృష్టించి మాట్లాడడం కల్పించి మాట్లాడడం అంటాం కదా అట్లా కల్పించి మాట్లాడడం ఒక పర్సన్ మీద కానీ ఇన్ కేసు ఒక కంపెనీ మీదైనా కానీ అంటే చాలా మంది ఎలా అంటే ఒక పర్సన్ మీదనే మనం డిఫర్మేషన్ వేసుకుంటామేమో అనుకుంటాం బట్ కాసర్ ఏదైనా ఇన్ కేస్ ఒక వాటర్ బాటిల్ ఉంది అనుకోండి ఆ వాటర్ బాటిల్ ఆ వాటర్ బాటిల్ బ్రాండ్ ని మనం యూజ్ చేసుకుని ఇంటిట్లో మినరల్స్ తక్కువ ఉన్నాయి అండ్ అదే కాకుండా నాసిర వాటర్ కలుపుతున్నారు సో నాసిర కెమికల్స్ కలుపుతున్నాం అని చెప్పి బాటిల్ మీద కాదు కానీ లేదా ఆ స్టిక్కరింగ్ ని కానీ లేబుల్ మీద కానీ ఏమన్నా మనం గనక ఒక తక్కువ చేసి మాట్లాడినా కానీ లేకపోతే ఉన్నది ఇందిట్లో తాగితే చచ్చిపోతారు అని చెప్పి ఏమన్నా కినుక బయట ఒక న్యూస్ అనేది స్ప్రెడ్ చేసినా కానీ వాళ్ళ మీద డిఫర్మేషన్ కేసు ఫైల్ చేసుకోవచ్చు బట్ ఓన్లీ పర్సన్ మీదనే కాదు ఒక కంపెనీ మీద అండ్ అదే కాకుండా బాడీ షేమింగ్ చేస్తారు చాలా మంది మనం పొలిటికల్ లీడర్స్ చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ లో బాడీ షేమింగ్ చేస్తారు ఆంధ్రలో చూసిన తెలంగాణలో చూసుకున్నా పొలిటికల్ లీడర్స్ ఎలా అంటే ఒక అవతల పోస్టర్ ని అంటే ఆపోజిట్ పార్టీని వాళ్ళ ఫ్యామిలీని తిట్టడం కానీ లేకపోతే వాళ్ళ ఆకారాలని తిట్టడం కానీ మనం లాస్ట్ టైం కూడా చూసుంటాం ఒక అసెంబ్లీలో కానీ మాట్లాడుతున్నప్పుడు ఆ వాళ్ళని బాడీ షేమింగ్ చేస్తూ తిట్టడం కానీ ఇట్లాంటి సిచ్యువేషన్స్ లో మనం డిఫర్మేషన్ కేసు అనేది ఫైల్ చేసుకోవచ్చు మనం రీసెంట్ గా చూసుకుంటే ఏదైతే మధ్యప్రదేశ్ లో ఒక కేసు అయింది ఒక యూట్యూబర్ గో మోడీ రైడర్స్ అని చెప్పి ఒక మోడీని హింసల్ చేసినట్టు మాట్లాడాడు అనమాట సో మోడీ ద రైడర్స్ అని సంథింగ్ ఏదో ఇష్యూతో ఒక మోడీని క్రిటిసైజ్ చేస్తూ ఒక వీడియో అనేది రిలీజ్ చేశాడు సో దాని మీద ఒక ఎంపీ కేసు ఫైల్ చేస్తే కేసు ఫైల్ చేయడం జరిగింది సో ఆల్మోస్ట్ ఫైవ్ సిఆర్ ఆఫ్ డిఫమేషన్ కేసు అనేది ఫైల్ చేశాడు అంటే ఐదు కోట్ల పరువునా సుదావా కేసు అనేది ఫైల్ చేశాడు అండ్ అదే కాకుండా తన మీద ఓన్లీ ఇది ఒక్కటేనే కాదు సో చాలా డిఫమేషన్ కేసెస్ అనేది కూడా ఉన్నాయి సార్ ఈ డిఫర్మేషన్ కేసు ఇప్పుడు మోడీ గారు చూసుకుంటే ఫైవ్ కోర్స్ వరకు ఆయన దగ్గర నుంచి అడగడం జరిగింది అంటున్నారు అసలు ఈ అమౌంట్ అనేది ఆయన బ్రాండ్ వాల్యూని బేస్ చేస్తుంటా ఏ విధంగా ఉంటుంది సో ఇది ఏంటి అనంటే ఏదైతే ఆయన రెప్యుటేషన్ ని బట్టి అండ్ అదే కాకుండా కంపెనీ దాన్ని బట్టి ఒక్క కంపెనీకుంటే కంపెనీ రెప్యుటేషన్ ని బట్టి అండ్ పర్సన్ చూసే పర్సన్ రెప్యుటేషన్ ని బట్టి ఆయన డిమాండ్ ని బట్టి అమౌంట్ అనేది ఏంటి అని అంటే మన ఇష్టం వచ్చినట్లు అడగచ్చు బట్ దాన్ని జుడిషియల్ ఆఫీసర్ అంత అమౌంట్ ఏం మనకి జారీ మనకేం చేయడం ఓన్లీ డిఫర్మేషన్ అనేది ఇట్లానే కాదు ప్రెసెంట్ ఎలా అంటే చాలా మనం ఫోర్ నైన్టీ కేసెస్ చూసుకుంటే చాలా ఫాల్స్ కేసెస్ కూడా వస్తున్నాయి అంటే వాళ్ళ పేరెంట్స్ ఎక్కడో ఉంటారు వాళ్ళ మీద కూడా యాడ్ చేయడం అండ్ వాళ్ళు కూడా పనిష్మెంట్ లాగా వాళ్ళకు కూడా పనిష్మెంట్ ఇచ్చినట్లు వాళ్ళు అక్కడ నుంచి ప్రతి హియరింగ్ కి కోర్టుకి రావడం ఇట్లాంటి సిచ్యువేషన్స్ లో ఎప్పుడైతే ఆ ఫైనల్ ఆర్డర్స్ వచ్చిన తర్వాత ఇట్స్ బేస్డ్ ఆన్ ఆర్డర్స్ ని బేస్ చేసుకొని ఒకవేళ అది గినక ప్రూవ్ అయింది అని అంటే ఓకే ఇన్ కేసు అది ప్రూవ్ కాలే వాళ్ళు వాళ్ళు ఏదైతే ఎలిగేషన్ ఇస్తారో అది ప్రూవ్ కాలేదు అంటే అంటే వాళ్ళ మీద డిఫర్మేషన్ కేసు కూడా ఫైల్ చేసుకోవచ్చు ఓకే అండ్ ఈ కేసెస్ లో ఎలాంటి సాక్ష్యాధారాలు సబ్మిట్ చేయాలంటారు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కానీ ఇలాంటివి ఏమైనా సాక్ష్యాధారాలుగా వర్తిస్తాయంటారా సో ఇన్ కేసు ఒక ని మనం ఏదైనా కూడా ఒక ఎవిడెన్స్ ని బేస్ చేసుకునే మనం మాట్లాడుతాం ఇన్ కేసు ఒక ప్రొడక్ట్ నిఫర్మ్ చేస్తున్న ఏదైతే దాని రిలేటెడ్ బేస్ చేసుకొని లేదా ఒక పోర్సన్ని తిట్టినట్లు గాని ఇదంతా ఎవిడెన్స్ ని గ్యాదర్ చేసుకొని ఇన్ కేసు ఒకవేళ నువ్వు నేను మాట్లాడుతున్నప్పుడు నిన్ను ఏమన్నా బాడీ షేవింగ్ చేసినా నిన్నేమన్నా చేసినా ఒకవేళ ప్రూఫ్ లేదు ప్రూఫ్ లేదు అని అంటే మన పక్కన ఉన్న పోర్సన్స్ ఉంటారు సో వాళ్ళని విట్నెస్ గా చేసి కూడా మనం కేసు ఫైల్ చేసుకోవచ్చు ఓకే ఓకే ఆ విధంగా అంటారా అండ్ సరే ఇక్కడ చూసుకుంటే మీరు అన్నట్టు బ్రాండ్ వాల్యూ ఒక రెప్యుటేషన్ ఉన్న వ్యక్తులు ఇలాంటి కేసెస్ ఫైల్ చేసుకోవచ్చు అంటారు ఒక సాధారణ వ్యక్తిపై ఇలాంటి దుర్భాషలాడిన వాళ్ళు కూడా ఫైల్ చేసుకోవచ్చు అంటారు ఈ విధంగా సాధారణ సిచువేషన్స్ లో అని అంటే అది కూడా ఇట్స్ బేస్డ్ ఆన్ సార్ ఒక పది నించో నించోబెట్టి నువ్వు నల్లగా ఉన్నావు నీ బడ్జెట్ ఎట్లా ఏలాడుతుంది ఆ ఇట్లా గలీజ్ గా మాట్లాడిన సిచువేషన్స్ లో అవసరం అయితే వెళ్ళి బాడీ షేమింగ్ కేసు పెట్టుకోవచ్చు బాడీ షేమింగ్ ఇలా చేస్తే మనం డిఫర్మేషన్ కేసు అనేది ఫైల్ చేసుకోవచ్చు నార్మల్ గా నువ్వు నేను కలిసి కూర్చొని తిట్టుకోవడాలు ఇట్లాంటిది అనేది కామన్ థింగ్ అంటే ఒక ఫ్రెండ్షిప్ పరంగా కాకపోయినా మనం చూసుకుంటే బయట ఏదైనా చిన్న చిన్న సిచువేషన్స్ లో గొడవలు అవుతుంటాయి చూసుకుంటే అక్కడ జరిగిన గొడవ సంఘటన వేరైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ని వాళ్ళ బాడీ షేమస్ అట్లాంటి సిచువేషన్స్ లో కంపల్సరీ చేసుకోవచ్చు ఓకే అట్లాంటి సిచువేషన్ లో ఎప్పుడైతే ఒక పర్సన్ ఆ పోర్సన్ ఎవరో తెలియదు ఒక సడన్ సిచువేషన్ లో ఒక ఇష్యూ అనేది క్రియేట్ అయిపోయింది క్రియేట్ అయినప్పుడు అవతల పోస్టర్ని బాడీ షేమింగ్ చేసినా లేదా క్రిటిసైజ్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నా కూడా నువ్వు వాళ్ళ మీద డిఫర్మేషన్ కేసు అనేది ఫైల్ చేసుకోవచ్చు అండ్ అదే కాకుండా వాళ్ళ మీద ఒక పోస్టర్ కొట్టడానికి వెళ్ళినా లేకపోతే ఇట్లాంటి సిచువేషన్ లో వెళ్ళినా కూడా క్రిమినల్ ఇంటిమిడేషన్ కింద కూడా వాళ్ళ మీద కేసు ఫైల్ చేసుకోవచ్చు ఓకే అండ్ సార్ ఇక్కడ సంథింగ్ ఒక సెట్ ఆఫ్ అమౌంట్ అనుకుందాం మన రెప్యుటేషన్ వాల్యూ తగ్గట్టుగానే ఒక ఫైవ్ సియర్ టెన్ సియర్ అడిగా అనుకుందాం కోర్ట్ కూడా యాక్సెప్ట్ చేసి దాన్ని చెల్లించాల్సిందిగా సంథింగ్ అప్రూవ్ చేస్తే వాళ్ళు చెల్లించలేని పరిస్థితిలో ఏం సంథింగ్ కోర్ట్ ఏం చేస్తుంది అంటారు సో ఫర్దర్ గా ఇట్స్ బేస్డ్ ఆన్ అవర్ ఆర్డర్స్ చూసుకుని మనం కావాలి అంటే అప్పిల్కి వెళ్ళచ్చు అండ్ ఏదైతే మనం అమౌంట్ ఇష్యూ మాట్లాడుతున్నాం కదా అమౌంట్ గురించి మాట్లాడుతున్నాం కదా టైం నేను యాడ్ చేసా అంటే అవతల పోసం ఇచ్చే కెపాసిటీ ఉందా ఓకే అది కూడా చూస్తారు జుడిషియల్ ఆఫీసర్ ఏదో ఫైవ్ సిఆర్ టెన్ సిఆర్ ఈయన అడగంగానే ఆ సరే అని చెప్పి శాంక్షన్ చేసి ఆర్డర్స్ వచ్చి నేను పోయి అడుక్కోపో ఇట్లాంటి ముచ్చట్లేముండో కోర్ట్ లో ఎవ్రీథింగ్ అనేది ఎవిడెన్స్ అనేది ఎవిడెన్స్ అనేది చూసిన తర్వాత ఇట్స్ బేస్డ్ ఆన్ ట్రయల్ ని బేస్ చేసుకుని అసలు ఆ పర్సన్ అన్నాడా అసలు ఎందుకు అన్నాడు తన్ను ప్రవోక్ చేస్తే తినేమని అన్నాడా సో ఇవన్నీ చూస్తారనమాట ఏది చూడకుండా డైరెక్ట్ ఒక ఆర్డర్స్ ఇచ్చేసి పోయి అడుగు తీసేసుకో ఆయన దగ్గర నుంచి టెక్స్ అని చెప్పి ఉండదు సో ఇట్స్ ట్రైల్ ని బేస్ చేసుకొని ఆ పర్సన్ ఇవ్వలేస్తాడా ఇవ్వలేడా ఆ సిచ్యువేషన్ ని కూడా బేస్ చేసుకొని వాళ్ళకి పనిష్మెంట్ అన్నా లేదా ఫైన్ అన్నది వేయడం జరుగుతుంది సార్ ఇప్పుడు మనం సివిల్ డిఫర్మేషన్ గురించి మాట్లాడుకున్నాం అదే క్రిమినల్ డిఫర్మేషన్ కింద కేసు పెడితే అలాంటి వాళ్ళపై ఎలాంటి యాక్షన్స్ అంటారు ఆ కేసు ఎలాగో సో ఇన్ కేసు మనం ఫైల్ చేసుకునేటప్పుడు మన ఇష్టం సార్ సివిల్ డిఫర్మేషన్ అయినా ఫైల్ చేసుకోవచ్చు క్రిమినల్ డిఫర్ డిఫర్మేషన్ అయినా ఫైల్ చేసుకోవచ్చు బేస్ ఆన్ సిచువేషన్ ఇన్ కేసు కొన్ని సిచువేషన్స్ లో ఏదైతే క్రిమినల్ డిఫర్మేషన్ యాక్సెప్ట్ చేయకుండా ఇమీడియట్లీ యాక్షన్ కోసం అని చెప్పి సివిల్ డిఫర్మేషన్ ఫైల్ చేసుకుంటున్నాం బికాస్ ఎందుకు అని అంటే సివిల్ డిఫర్మేషన్ ఫైల్ చేస్తే కొంచెం ఇమీడియట్లీ మోషన్ లో అవుట్ ఆఫ్ ఆర్డర్ త్రూనో బేస్ చేసుకుని కొంచెం తొందరగా మూవ్ చేసుకోవచ్చు అని బట్ ఏదైతే ఎఫ్ఐఆర్ బేస్ మీద ఏమైతుంది అని అంటే అక్కడే చాలా కేసెస్ వరకు పోలీస్ స్టేషన్ లోనే కాంప్రమైజ్ అయ్యేటట్టు సిచువేషన్స్ నడుస్తున్నాయి అంటే ప్రెసెంట్ ఏంది అని అంటే వాళ్ళు కూడా సో ఒక సిచువేషన్ వల్ల ఇష్యూ క్రియేట్ అయినా కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేయడం గానీ ఇట్లాంటి కాంప్రమైజ్ చేయడం ఇట్లాంటి సిచ్యువేషన్స్ అనేది ఐతున్నాయి కాబట్టి చాలా మంది ఏంది అని అంటే సివిల్ డిఫర్మేషన్ వేసుకుంటున్నారు పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేయలేక ఇదంతా సిచువేషన్స్ వల్ల ముందు ఒక అడ్వకేట్ తో అడ్వకేట్ లాంటి కన్సల్ట్ అయ్యి సార్ ఇట్లా నన్ను ఇట్లా చేసిరు అని చెప్పి సో ఈ బేస్ చేసుకుని డిఫర్మేషన్ అనేది ఫైల్ చేసుకుంటున్నాను ఓకే ఓకే సార్ నార్మల్ గా ఇదే తరహాలోని ఇప్పుడు మనం మాట్లాడి సంథింగ్ పరువు తీయడం గానీ నలుగురిలో మన గౌరవ అగౌరవ పరచడం వాటి గురించి మాట్లాడుకున్నాం ఇదే సిచ్యువేషన్ లో మనల్ని కొట్టి అగౌరవపరిచితే మనపై చేసుకున్న గౌరవపరిచితే అదే విధంగా వర్తిస్తుంది అంటారు సో నేను అదే చెప్పింది దాని అప్పుడు మనం క్రిమినల్ ఇంటిమిడేషన్ ఫైల్ చేసుకోవచ్చు అండ్ అదే కాకుండా డిఫమేషన్ ఫైల్ చేసుకోవచ్చు అండ్ యాక్ట్ ప్రకారం వాట్ ఎవర్ ఇట్స్ బేస్డ్ ఆన్ సిచువేషన్ యాడ్ చేయాలి అనుకుంటే ఆ అఫెన్సెస్ అంటే ఇట్స్ బేస్డ్ ఆన్ సిచువేషన్ ఇప్పుడు ఇన్ కేసు తనకి రక్తం వచ్చేటట్లు కొట్టాము బ్లడ్ బ్లీడ్ అయిపోతుంది హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అయ్యాడు ఇమీడియట్ గా హాస్పిటల్ నుంచి ఏదైతే బిల్స్ ఉంటాయో ఆ బిల్స్ తీసుకువెళ్లేసి అంటే ఆల్రెడీ ఇట్లా కొట్టడం వల్ల ఇట్లా అయిపోయింది అని చెప్పి వాళ్ళ రిలేటివ్స్ అంటే వాళ్ళ వాళ్ళ ఎవరైతే ఉంటారో వాళ్ళ బ్ర వాళ్ళ బ్రదర్ కానీ వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ అన్న కానీ ఎవరో ఒకళ్ళు వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేసుకోవచ్చు అండ్ అదే కూడా మనం పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసినా కూడా వీళ్ళు హాస్పిటల్లో ఉన్నప్పుడే వాళ్ళు వచ్చి రిపోర్ట్ అనేది కూడా తీసుకుంటారు ఓకే సో ఎవరు మన ఆ మూమెంట్ లో ఏంది అని అంటే ఏదైతే బిల్స్ ఇవన్నీ ప్రాపర్ ఎవిడెన్స్ అనేది మనం కోర్టుకి పోలీస్ స్టేషన్ కి సబ్మిట్ చేసిన ఇచ్చేసినా కూడా ప్రాపర్ ఎవిడెన్స్ వాళ్ళకి చూపిస్తే కంపల్సరీ అటెంప్ట్ మర్డర్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి అటెంప్ట్ మర్డర్ కేసెస్ ఛాన్సెస్ కూడా ఈ కేసెస్ అన్ని ఫైలింగ్ ఎలా ఇండియా చూసుకుంటే సో ఈ కేసెస్ అన్ని అని అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు పెరిగిపోతున్నారు ఎంక్రీజ్ అయిపోతుంది బికాజ్ ఎందుకు అంటే మన పాపులేషన్ పెరుగుతున్న కొద్ది ఇట్లాంటి కేసెస్ కూడా పెరిగిపోతున్నాయి సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్